వల్లభనేని వంశీ ఇప్పట్లో బయటకు వచ్చేలాగైతే కనిపించట్లేదు. ఇప్పుడు మళ్ళీ మూడోసారి ఆయనను రిమాండ్ విధించారు వంశీ కేసుకు సంబంధించి. విజయవాడ జిల్లా జైల్లో ఉన్న గన్నవరం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీకి వరుసగా రిమాండ్లు షాక్ ఇస్తున్నాయి. గన్నవరంలోని టీడీపీ కార్యాలయం మీద జరిగిన దాడి కేసులో ఫిర్యాదుదారుడు కిడ్నాప్ చేసిన కేసులో వంశీ రిమాండ్లో ఉన్న విషయం తెలిసిందే. ఇదిలా ఉండగా టీడీపీ కార్యాలయం దాడి కేసులో విజయవాడలోని సిఐడి కోర్టు కొద్ది రోజుల క్రితం రిమాండ్ విధించింది. తాజాగా ఫోర్జరీ సంతకాలు చేసి నకిలీ పత్రాలు సృష్టించి ఒకరు భూమిని మరొకరి చేతుల్లో పెట్టిన కేసులో ఆయన గన్నవరం కోర్టు వచ్చే నెల ఒకటి వరకు రిమాండ్ విధించింది. ఫోర్జరీ బెదిరింపులపై ఉంగుటూరు మండలం తేలప్రోలుకు చెందిన రైల్వే కాంట్రాక్టర్ శనగల శ్రీధర్ రెడ్డి చేసిన ఫిర్యాదు మేరకు ఆత్కూరు పోలీసులు కేసు నమోదు చేశారు. దీనిపై పోలీసులు గన్నవరం కోర్టులో పిటిషన్ దా వారెంట్ దాఖలు చేయగా అనుమతిచ్చింది. విజయవాడ జిల్లా జైలు ఉన్న వంశీ పోలీసులు గన్నవరం ఎనిమిదో అదనపు జ్యుడిషియల్ ఫస్ట్ క్లాస్ మేజిస్ట్రేట్ కోర్టులో హాజరుపరిచారు. ఆయనకి ఏప్రిల్ ఒకటో తేదీ వరకు రిమాండ్ విధిస్తూ న్యాయాధికారి ఆదేశాలు ఇచ్చారు. అంటే వరుసగా ఇప్పటికి మూడు సార్లు అనమాట రిమాండ్. ఇది మూడోసారి మూడో కేసులో. అంటే ఇంకా ఇలా ఇలాగ రిమాండ్ విధించడం, దా రిమాండ్ను పొడిగించడం, కస్టడీలోకి తీసుకోవడం, విచారణ ఒక్కొక్క కేసులో ఒక్కొక్క కేసులో. మొత్తానికి వల్లభనేని వంశీ అయితే ఇప్పట్లో బయటకు వచ్చే సూచన అయితే కనిపించట్లేదు.